మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈ సమావేశ ముఖ్య ఉద్దేశాలు కొన్ని దుష్ప్రచారాల మీద వాస్తవాలను మేము ముందుంచడానికి మేము ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టిన ఆధారాలతో పెడతాం తప్ప ఆధారాలు లేకుండా గాడుపుల బాణాలు అనేది మేము ఎన్నడూ కూడా వేసే సంస్కృతి మాకు లేదు. కానీ దౌర్భాగ్యం ఏంటంటే మరి వీళ్ళని ఏ విధంగా పోల్చాలో తెలియక మేము ఒకటి అంటున్నాం. ఇవాళ ప్రెస్ మీట్ 2 నిమిషాల తర్వాత మళ్ళా కంటిన్యూ చేస్తాం. ఈ లోపల ఒకటి దోకే బాజ్ కార్డ్ అనేది మేము రిలీజ్ చేస్తాము ఇవాళ. దీనిని రేపు రాబోయే ఎలక్షన్లో కూడా ఊరూరున ప్రచారానికి ఈ కార్డు పట్టుకొని పాంప్లెట్స్ తిరిగా కార్డుల రూపకంగా వీళ్ళు 10 ఏళ్ళు అధికారం ఇచ్చినా అధికారం మాకు ఇచ్చింది 5 ఏళ్ళు, గడిచింది 2 ఏళ్ళు. ఈ 2 ఏళ్ళల్లా మేము 6 గ్యారంటీలు ఇచ్చిందంటే మ్యాక్సిమం కంప్లీట్ చేసుకుంటూ వస్తున్నాం. ఇంత లోటు బడ్జెట్ ఉన్నా ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా 15వ తారీఖు చేయాల్సిన జీతాలు పెన్షన్లు 1వ తారీఖు తీసుకొచ్చి ఇవాళ వైద్య విద్య మీద ప్రత్యేక దృష్టి పెట్టుకుంటూ ఇవాళ వాటి మీద మేము పోతుంటే మరి 10 ఏళ్ళు మీకు ఇచ్చింది, 10 ఏళ్ళల్లా 2 టర్ములు ఇస్తే మీరు కంప్లీట్ చేయని మీ ఎలక్షన్ మేనిఫెస్టోలో మీ పింకు బుక్లో పెట్టినవి అవి వాస్తవాలా కాదా అనేది మేము ముందు కళ్ళ ముందు మేము ఇలా రిలీజ్ చేయబోతాను. ఇది రాష్ట్ర ప్రజలు అందరు గమనించాలి. ఎందుకంటే ఈ దుర్మార్గుల దుర్మార్గాన్ని మళ్ళా ప్రజలను మోసం చేయటానికి దొంగ వేషాలు వేసుకొని ఇవాళ మళ్ళా మాయ మాటలతోటి ప్రజలను మోసం చేయడానికి ముందుకు రాబోతుండ్రు. ఎందుకంటే మళ్ళీ జై తెలంగాణ అనో లేకపోతే ఇంకోటనో ఇంకోటో అంటే ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. ఇప్పుడు ఈ కార్డులో ఉన్న అంశాలు మీ అందరి దృష్టికి కూడా చెప్తాను. ప్రతి కుటుంబానికి డబుల్ బెడ్రూమ్ ఇస్తాను, ఇంటికొక ఉద్యోగం ఇస్తాను, 3 ఎకరాల దళితులకు 3 ఎకరాల చొప్పున ఇస్తానని, KG to PG అని, KG to PG అని చెప్పి అయితే ఏకంగా ఆ KG to PG తీసుకొద్దామంటే కూడా రానియకుండా అడ్డుపడి ఎగేయటాలు. అదే కాకుండా నిరుద్యోగ భృతి ఇస్తానని, 2 లక్షల మళ్ళీ 1,00,000 రూపాయలకు మాఫ్ చేస్తా అని చెప్పి దాన్ని కూడా 3 3 ఇన్స్టాల్మెంట్లలో ఆ మితి కింద జమ అయ్యే విధంగా రైతులను అట్టమోసం చేస్తే మీరు కట్టిన డబుల్ బెడ్రూమ్లో ఇవ్వలేకపోయింది. ఇప్పుడు కూడా అన్ని నియోజకవర్గాలలో మీరు స్టార్ట్ చేసి ఇవ్వలేకపోయింది. కారణం ఏంటనేది ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఇట్లా ఒక 25 మేము ఇంపార్టెంట్ తీసి ఇవాళ మేము ముందు వస్తాను, 25 మాత్రమే ఉంచుతాను. మేము మొదలు పెట్టుకుంటే తీసుకుంటే పోతే వాళ్ళు చేసిన వాగ్దానాలు 1 2 అయితే బాగుండు చెప్పడానికి.
ఈ వరంగల్ జిల్లాకైతే ప్రత్యేకంగా ఒక సముద్రం తీసుకొచ్చింది. ఏకంగా ఒక్కరు మాత్రం బలం చేసిన దానికి మేము కంప్లీట్ 70% 80% దాకా కంప్లీట్ చేసుకుంటూ వచ్చిన వాటిని బాకీ కార్డు ఒక్కడు మాత్రం నిజం మాట్లాడింది. బాకీ కార్డు, ఎస్, బాకీ కార్డులో మేము 78% కంప్లీట్ చేసినాం. 30% ఉన్నది. ఆ 30% మా 5 ఏళ్ల టర్మ్లో కూడా మేము ఎప్పుడూ కంప్లీట్ చేసేవాళ్ళం వాటిని కూడా. కానీ ఆర్థిక పరిస్థితులు, మీరు చేసిన అప్పులు, మేము ఊర్లలో పాత సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలకు వర్కులు చేయడానికి ఇచ్చి వాళ్ళ డబ్బులు కట్టకపోతే మేము కట్టుకుంటూ వస్తాను ఇవాళ.
ఇలాంటి పరిస్థితి రావడం అంటే కాంగ్రెస్ పార్టీలో నీతి నిజాయితీగా పనిచేస్తున్నా కూడా వాళ్ళు చేసిన అప్పుల కుప్పలుగా ఉన్న అప్పులను తీర్చుతూ మేము చెప్పిన ఏవైతే ఉన్నాయో ప్రజలకు హామీలు ఇచ్చామో ఆ హామీలను దాదాపుగా 60-70% కూడా తీసుకురావడం జరిగింది. మీరు చేసిన అప్పులు కట్టడానికే ఉన్న పరిస్థితులు సరిపోవడం లేదు. దాన్ని అర్థం చేసుకోకుండా ఇవాళ మీరు మా మీద ఏదో బురద జల్లాలని చూస్తే అది ప్రజలు తప్పకుండా కూడా చూస్తారు మీ వైపు. మీరు ఏం చేసిండ్రని అడుగుతున్నాం. మీరు విద్యార్థులకు అన్యాయం చేసిండ్రు, అలాగే నిరుద్యోగులకు అన్యాయం చేసిండ్రు, మహిళలకు ఒక్కసారైనా ఒక్కరికి 1 లక్ష రూపాయలు ఇచ్చిన దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా అని అడుగుతున్నాను. మహిళల ఓట్లయితే వేయించుకున్నారు కానీ అప్పుడు మహిళలకు మీరేమన్నా న్యాయం చేసిండ్రా అని అడుగుతున్నాను. మరి అలాగే రైతులకు నిజంగా కూడా తెలంగాణ అంటే రైతాంగం, రైతులు బాగుంటేనే తెలంగాణ బాగుంటుంది అని మనం పూర్తిగా నమ్ముకున్నాం. మీరు ల్యాండ్ పుల్లింగ్ అని పెట్టి పాపం వాళ్ళను అరగోస గుచ్చుకొని ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ కూడా కలిసి వాళ్ళని రోడ్ల పైన పెడితే మేము అంత పోయి ధర్నాలు చేసింది కరెక్ట్ కాదా అని అడుగుతున్నాం. కాంగ్రెస్ వాళ్ళు రైతుల పక్షాన ఉండి వాళ్ళకు తోడుగా ఉంటేనే కదా మీరు తీసిన జీవోను మళ్ళీ మార్చగలిగామని చెప్తున్నాం. ఇది కాదా మా విజయం అని అడుగుతున్నాం. ఎప్పుడూ కూడా కాంగ్రెస్ పార్టీ అనే వాళ్ళు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు అన్యాయం ఎక్కడ జరుగుతుందో అక్కడ మేము ఉంటాం. న్యాయం చేయడానికి మా ప్రయత్నం మేము చేస్తాం. న్యాయంగా కూడా ప్రజల పక్షాన ఉండడానికే మా పోరాటం తప్ప మరొకటి కాదు. ఇక ఇవాళ రైతులకు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తానన్నావు. 3 సంవత్సరాల వడ్డీలే కట్టినావు కానీ అసలు అక్కడనే మిగిలిపోయింది. వాళ్ళ కార్డు పట్టుకొని పోతే ఏ బ్యాంకు కూడా బ్యాంకులోకి రానివ్వలేదు, ఏ అప్పు కూడా ఇవ్వలేదు. అన్యాయంగా హరిరామచంద్ర అని వాళ్ళు తలబట్టుకొని కూర్చుంటే నువ్వు ఫామ్ హౌస్ లో కూర్చున్నావు. ఇవాళ మీరు అంత పెద్ద పెద్ద మాటలు చెప్తున్నారు. మీరు ఎక్కడైనా రైతు సమస్యలు లేకుంటే ప్రజల సమస్యలు తీర్చడానికి ప్రజల మధ్య వచ్చిన దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా అని అడుగుతున్నాం.
60 మంది యాక్సిడెంట్ అయి చచ్చిపోతేనే ఒక్కరు కూడా పోలేని పరిస్థితి మీది. మీకు ప్రజల పైన నమ్మకం లేదు, విశ్వాసం లేదు. ప్రజల ప్రాణాల మీదనో, రైతుల మీదనో, విద్యార్థుల మీదనో, ఉద్యోగుల మీదనో, మహిళల మీదనో ఎవ్వరి మీద కూడా మీకు నమ్మకము, ప్రేమ, ఈ సమాజంలో వాళ్ళని గౌరవించాలనే గౌరవం మీకు ఎన్నడూ కూడా లేదు. అందుకోసం ప్రజలు మిమ్మల్ని చీకొట్టిండ్రు. నోరు మూసుకొని ఇంట్లో కూర్చోండి.
ఎందుకంటే దళిత ముఖ్యమంత్రి చేస్తా అనేది ఉంది, కానీ ఇప్పుడు ఆ ముఖ్యమంత్రి చేస్తా అన్న కాపలా కుక్కపోయి ఫామ్ హౌస్లో పండుకుంది. ఓన్లీ ఫామ్ హౌస్కే పరిమితమైంది. ఇక నదులకు నడకలు నేర్పిండని మా ktr తెలుగుగాడు అంటాడు, నదులకు నడకలు నేర్పిండి అన్నాడు. ఆయన మాటలు చూస్తే ఎట్లా జోకర్ అయిపోయింది మనకు తెలంగాణకు. ఇప్పుడు ఎంత జోకర్ అంటే, మొన్న కూడా నేను ఒక వీడియో రిలీజ్ చేశాను, మొన్న కూడా చెప్పాను, 3 కోట్ల నుండి 6 కోట్లు ఉద్యోగస్తులకు తీసుకున్నారని అన్నాడు గ్రూప్ 1 పైన. నా దగ్గరికి ఇప్పుడు నా కాన్స్టిట్యున్సీలో ఇద్దరు పిల్లలు, పాపం ఇద్దరు పిల్లలు కూడా చాలా అత్యంత బీదకరమైన పరిస్థితులు. బీదస్తులు అంటే బీదస్తులు, ఒకరేమో వాచ్మెన్ కొడుకు, ఇంకొరేమో చిన్న క్లర్కల్ ఎంప్లాయీ కొడుకు. ఇద్దరు కూడా చాలా మంచి, ఒకరేమో డిఎస్పీగా సెలెక్ట్ అయ్యారు, ఒకరేమో రిజిస్ట్రేషన్ ఆఫీస్లో రిజిస్టర్గా సెలెక్ట్ అయ్యారు. అంటే ఇవన్నీ ఉదాహరణ ఎందుకు చెప్తున్నా అంటే, దోకాబాజ్ గాన్లు కరెక్ట్ పెట్టిండు మా అన్న, డోకాబాజ్ కార్డు అనేది 100% దోకాగాన్లు వీళ్ళు. అప్పుడు అసలు కేసీఆర్ కారణ జన్ముడు, నేను కారణ జన్మునే పుట్టిన రైతులకు ఫ్రీగా యూరియా ఇస్తాను, అది మిస్ అయింది ఒకటి, అది కూడా యాడ్ చేస్తాం అన్న, అది కూడా మిస్ అయిందన్న, అది కూడా యాడ్ చేద్దాం. యూరియా ఫ్రీ అన్నాడు, బీమా చేస్తా అన్నాడు రైతులకు. ఇవన్నీ ఇట్లా చెప్పుకుంటూ పోతే మమ్మల్ని 420 అంటున్నారు ktr టిల్లుగాడు.
మనందరికీ తెలుసు, మనము తెలంగాణ సాధించుకున్నప్పుడు, తర్వాత తెలంగాణగా కొత్తగా రాష్ట్రం ఏర్పడినప్పుడు ఒక మిగులు రాష్ట్రంగా ఉంది. బాకీ అనేది వాళ్ళు బాకీలో ఉన్నారు. ఎందుకంటే తెలంగాణని బాకీలోకి నెట్టింది 7 లక్షల కోట్ల పైన బాకీ ఉన్నాం ఇప్పుడు ప్రస్తుతం మనం. ఇతర వరల్డ్ బ్యాంక్ కానీ ఇంకెక్కడైనా కానీ ప్రతి 3 నెలలకు ఒకసారి కూడా అప్పులు కట్టుకుంటూ వడ్డీలు కట్టుకుంటూ సంక్షేమము అది తర్వాత అభివృద్ధి రెండు కూడా చేసుకుంటూ ముందుకెళ్తున్నాము. అయినా కూడా ప్రజలు చూస్తున్నారు అన్ని, అయినా కూడా కాంగ్రెస్ పార్టీ ఏం చేయలేదు, కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయలేదు అని చెప్పి లేని పని అన్ని సృష్టించి బాకీ కార్డు అనేది వేయడము చాలా దారుణము, అన్యాయము. వాళ్ళు ఒక విధంగా చెప్పాలంటే ఒక్కసారి ఓటమికి ఎమ్మెల్యేలు అందరూ వాళ్ళ దాంట్లో ఓడిపోయినాక వాళ్ళ పార్టీ అధికారంలో రానప్పుడే వాళ్ళు బీజేపీకి మొత్తం సరెండర్ అయిపోయినారు. ఎట్లా అంటే ఎంపీ ఎలక్షన్స్లో గతంలో 16 ఎంపీ సీట్లు గెలుచుకున్న ఒక బీఆర్ఎస్ పార్టీ ఒక్క ఎంపీ సీట్ను కూడా గెలుచుకోలేకపోవడం అనేది అదొక ఘోర పరాభవం అని చెప్పొచ్చు. ఎందుకంటే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎట్లయితే అభయదానం చేసిండు బీఆర్ఎస్ బీజేపీకి అన్నట్టు అది అక్షరాల నిజము. అది అప్పటి నుంచి వాళ్ళు మొదలు పెట్టినారు బీజేపీకి సరెండర్ అయిపోయి తెలంగాణని ఏదైతే తెలంగాణ కోసం మేము ఏర్పడినామని చెప్పుకున్న పార్టీ తెలంగాణని తాకట్టు పెట్టి వాళ్ళ కేసుల నుండి వాళ్ళు బయటపడడానికి బీజేపీకి పూర్తిగా సరెండర్ అయిపోయి పూర్తిగా వెనక నుంచి మొత్తం సపోర్ట్ చేసి ఒక్క డిపాజిట్ కూడా రాకుండా వాళ్ళకి దాదాపు 8 బీజేపీ ఎంపీ సీట్లని ఇవ్వగలిగినారు. వాళ్ళు పూర్తిగా నేలకొర్రారు. ఇంకొక మాట ఏంటంటే మొన్న రీసెంట్ గా ఇంకొక ఉదాహరణ చెప్తా. ఒక వైస్ ప్రెసిడెంట్ తెలంగాణ బిడ్డ, ఆయన కంటెస్ట్ చేస్తున్నప్పుడు పార్టీలకు అతీతంగా తెలంగాణ బిడ్డ అని చెప్పి వాళ్ళకి ఏమాత్రమైనా ఒక తెలంగాణ అన్న ఫీలింగ్ ఉన్నప్పుడు అసలు ఒక మాట చెప్పాలంటే ఆయన జస్టిస్ గారు సుదర్శన్ రెడ్డి గారు ఫస్ట్ బీఆర్ఎస్ కి టిఆర్ఎస్ కి ఒక పార్టీ గుర్తు ఏదైతుందో అది ఇచ్చింది ఆయనే. ఆయనే టైంలోనే వాళ్ళు కోర్టులో కేసేసినప్పుడు పర్మిషన్ ఇచ్చిండు, తర్వాత మళ్ళీ దాని మీద స్టే వెళ్ళింది, అది వేరే విషయం. కానీ వాళ్ళకి ఒక విధంగా మేలు చేసిన వ్యక్తి అతను. అయినా కూడా అలాంటి కృతజ్ఞత భావం కూడా లేకుండా మేము అసలు పోటీ చేయము, మేము ఓట్లు వేయము అని చెప్పి వాళ్ళకున్న రాజ్యసభ ఎంపీస్ తోటి కూడా అసలు ఓటింగ్లో పాల్గొనలేదు అంటే అది పూర్తిగా బీజేపీకి సరెండర్ అయినారు అని రీసెంట్ గా జరిగిన విషయంతో కూడా మళ్ళీ మనకు అర్థమవుతుంది. ఇంకొకటి తెలంగాణ విషయానికి వస్తే వాళ్ళు ప్రతి ఒక్క వర్గానికి కూడా అన్యాయం చేస్తున్నారు. విద్యార్థులకు వస్తే వైస్ ఛాన్సలర్లని ఏ ఒక్క రోజు కూడా 10 ఏళ్లలో నియమించలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినాక వైస్ ఛాన్సలర్లని ప్రతి చోట నియమించడమే కాకుండా మనందరూ తెలుసు అంటే యంగ్ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ని కూడా 200 కోట్లతోటి దాదాపు ప్రతి నియోజకవర్గంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా విద్యార్థులకి కాస్మెటిక్ ఛార్జెస్ కానీ మెస్ ఛార్జెస్ కానీ 200% 100% పెంచిన ఘనత ఏదైనా కాంగ్రెస్ ఇన్ని అప్పులలో కూడా కాంగ్రెస్ పార్టీ చేయగలుగుతుంది. దుర్వినియోగం చేసింది. కానీ మనము తర్వాత ధరలేని పేరుతోటి కూడా మోసం చేసింది. అవన్నీ కూడా ఒక్కొక్కటి ప్రక్షాళన చేసుకుంటూ ప్రభుత్వాన్ని సక్రమంగా నడిపిస్తూ ప్రజలందరికీ వెన్నంటూ ఉంటూ ప్రతి దాంట్లో కూడా ప్రజల్ని కూడా భాగస్వామ్యం చేసుకుంటూ మహిళలకు ఎంతో దాదాపు 5 ఏళ్లలో 1,00,000 రూపాయల బ్యాంక్, 1,00,000 కోట్ల రూపాయల బ్యాంక్ లింకేజ్ మహిళలకు ఇవ్వాలి, మహిళల్ని కోటీశ్వర్లు చేయాలని చెప్పి ఇందిరా మహిళా శక్తి ఇట్లా వాళ్ళు చేసిన అన్యాయానికి మేము న్యాయం చేస్తూ వస్తుంటే మమ్మల్ని బాకీ ఉన్నారు అని చెప్పి మోసాలు చేస్తున్నామని చెప్పి, మేము చెప్పేది ఏది నిజం కాదని చెప్పి మాట్లాడుతున్న వాళ్ళని చూసే ప్రజలు నిజానిజాలు తెలుసుకోవాలి. అందుకోసమే ఈ రోజు మేము బీఆర్ఎస్ కా డోకా కార్డు తీసుకొచ్చినాము.